Hello.
Hi Gautam, good morning.
Hi, good morning.
మీతో ఒకళ్ళు మాట్లాడాలట.
Hello.
Hello, ముందు నాతో మాట్లాడండి, తర్వాత ప్రియాతో మాట్లాడొచ్చు.
సోనియా?
అదే కదా, నా వాయిస్ ఎలా మర్చిపోగలరు? ఎనీవే, మన యాడ్ పెద్ద హిట్ అయిందటగా. కొత్త ప్రాజెక్ట్ మనం కలిసి చేయాలని ప్రియా చెప్పింది. నాకేం ప్రాబ్లం లేదు. డైరెక్టర్ సార్, మీరు నాతో వర్క్ చేస్తారా?
Yeah sure, why not.
That's great.
తప్పకుండా.
ఈ మాత్రం దానికి ప్రియా అనవసరంగా టెన్షన్ అయిపోయింది. Anyway, you let me know. Take care.
Yeah, take care.
The caption is this way, then we can.
Yeah, this looks nice, but hey Gautam, నాకెందుకు, ప్రియాకు చెప్పు.
Hey Sunny. Hey, thanks a lot. ఫ్రెండ్స్ మధ్య థ్యాంక్స్లే ఉండవు.
ఈసారి కాన్సెప్ట్ మార్చడం కుదరదు. It's all about love.
లవ్వే కదా, no worries, I just work on it.
ఇంకా 2 డేస్లో క్లయింట్కి కాన్సెప్ట్ ప్రెజెంట్ చేయాలి. ప్రియ దగ్గర డీటెయిల్స్ తీసుకో.
Yeah sure.
College culturals, boys and girls mask వేసుకుని డాన్స్ చేస్తున్నారు. అప్పుడు సడన్ గా ఒక అమ్మాయి మాస్క్ ఊడిపోతుంది. ఆ అమ్మాయి అందాన్ని చూసి ఆ అబ్బాయి మైమర్చిపోతాడు.
అయ్యో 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 అయ్యో.
ట్రాఫిక్ మధ్యలో ఒక కుక్క పిల్ల చిక్కుకుంటుంది. అప్పుడు ఒక అమ్మాయి కార్లోంచి దిగి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆపోజిట్ సైడ్లోంచి ఒక అబ్బాయి కూడా వస్తాడు. ఇద్దరూ కలిసి ఆ కుక్క పిల్లని ఎత్తుకుంటారు.
You mean ఒక కుక్క వల్ల లవ్వా?
యా, ఏ రాధా? క్రౌడ్లోంచి ఒక అబ్బాయి వస్తున్నాడు. ఆపోజిట్ సైడ్ నుంచి ఒక అమ్మాయి వస్తుంది. ఇద్దరి చూపులు కలుస్తాయి. గౌతమ్, నువ్వే డిసైడ్ చేసుకో. నీకు యాడ్ కావాలా వద్దా చెప్పు.
ఏం చేయమంటావు?
నేను క్లయింట్కి కాన్సెప్ట్ చెప్పి అప్రూవల్ తీసుకుంటాను. నువ్వు జస్ట్ డైరెక్ట్ చేస్తే చాలు.
పర్లేదు ప్రియా, ఏం లేని విషయాన్ని ఇంగ్లీష్లో బిల్డప్ ఇచ్చి క్లయింట్ని కన్ఫ్యూజ్ చేసి కాన్సెప్ట్ని ఓకే చేయించావు. నైస్,
ఎంతో కష్టపడి ప్రెజెంట్ చేశాను, thanks చెప్తావనుకుంటే.
అది కాదురా బంగారం, నేను చెప్పేది.
వెరీ వెరీ thanks. నిజంగా ఇలాంటి సుత్తి కాన్సెప్ట్ని ఆలోచించడం నా వల్ల కాదు. నీకు
గౌతమ్ చెప్పానా?
రే
ఏయ్, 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 ఏయ్.
రేయ్ రేయ్ లేదురా, నేను చెప్పే
చూసావా? బాగుండు మావా. రే బాగుండు బాగుండు, చల్లగా ఉండరా.
రే ఇది వేరు, నేను చెప్పేది విను, వస్తున్నానుండు. రే ఒక్క నిమిషం ఆగు.
ఓకేరా, ఇన్విటేషన్ ఇవ్వడం మర్చిపోకురా రే.
రే
ఎవరతను?
జస్ట్ ఇగ్నోర్ హిమ్. ఫ్రెండే, కలిసి కాలేజీలో చదువుకున్నాం. బ్యాచులర్ పార్టీలో మేమెవరం పెళ్లి చేసుకోమని బెట్టు కట్టాం. శ్రీ బేబీ ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు కదా. అంతేకాకుండా నిన్ను నన్ను కలిపి చూశాడు, అందుకే ఫిక్స్ అయిపోయాడు. ఛ, నన్ను వాళ్ళలాగే అనుకున్నాడు.
అయితే నువ్వు కూడా పెళ్లి చేసుకోవా?
No chance.
నీకు ఇష్టమైన వాళ్ళని ప్రేమించి పెళ్లి చేసుకుంటే తప్పకుండా సంతోషంగా ఉండొచ్చు.
అసలు ప్రేమ మీదే నమ్మకం లేదు, ఇక పెళ్ళెలా?
లవ్ అనేది గాలి లాంటిది, చూడలేకపోయినా కూడా ఫీల్ అవ్వచ్చు.
ప్రియా, నీకు లవ్ మ్యారేజ్ జరగకూడదని కోరుకో. ఎందుకంటే నువ్వు అనుకునే ఈ లాజిక్ లేని మ్యాజిక్ నువ్వు ముసల్దానమైనా కూడా జరగదు.
తప్పకుండా నాది లవ్ మ్యారేజే. అది నేను నమ్ముతున్నట్టుగా నేను ఇష్టపడ్డట్టు జరుగుతుంది.
వెళ్దామా?
డన్.